నేటి కాలంలో నలభై సంవత్సరాల వయసు దాటిన వారిని మధుమేహం ఇబ్బంది పెడుతోంది. మధుమేహంతో బాధపడే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. మధుమేహంపై అవగాహన కల్పించేందుకు జమ్మికుంటకు చెందిన ఆదిత్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి చొరవ తీసుకుంది. ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ ఎల్కా దేవేందర్ ఆధ్వర్యంలో ఉచిత మధుమేహ పరీక్షలు నిర్వహించారు. మధుమేహంతో బాధపడుతున్న వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి నిర్వాహకులు దేవేందర్ మాట్లాడుతూ ఈ ఉచిత షుగర్ పరీక్షల శిబిరానికి ప్రజల నుండి మంచి స్పందన వచ్చిందని అన్నారు. ఇక ముందు కూడా మరిన్ని ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో డయాబెటిక్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. దీనికి ప్రజలందరి నుంచి మంచి స్పందన లభించింది. సో ఇందులో మెయిన్గా డయాబెటిక్ పేషెంట్ వాళ్ళకి fasting blood sugar, post lunch blood sugar and H B A one C అనేది చేయడం జరుగుతుంది. అండ్ డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఉచితంగా ఇవ్వ ఇవ్వబడుతుంది. సో ఈ ఈ క్యాంపుకి మంచి స్పందన లభించిందండి. ఇక ముందు ముందు కూడా క్యాంప్స్ ఉన్నట్లయితే మేము మీడియా ద్వారా కానీ అదర్ సోర్స్ ద్వారా ప్రజలకి తెలియజేయడం జరుగుతుంది. ఇటువంటి క్యాంప్స్ని ప్రజలందరూ వినియోగించాలని కోరుకుంటున్నాం. ఈ డయాబెటిక్ పరీక్షలతో పాటు పీపుల్స్కి, పేషెంట్స్కి మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.